మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా సావిత్రిబాయి పూలే జీవితం ఎన్నటికీ స్ఫూర్తిదాయకమని, ఆమె పెంపొందించిన విద్యా మానవీయ విలువలు ఉపాధ్యాయ లోకానికి ఆదర్శనీయమని కీతవారిగూడెం కాంప్లెక్స్ హెడ్మాస్టర్ ముప్పాళ్ల సువర్ణ, ఎస్టీయు రాష్ట్ర నాయకులు కె వి సత్యనారాయణ అన్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కీతవారిగూడెం ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయురాలు నందిపాటి ఇందిర ఇటీవల రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయిని అవార్డు పొంది మంత్రి సీతక్క చేతుల మీదుగా అవార్డు స్వీకరించిన సందర్భంగా ఎస్టీయు ఆధ్వర్యంలో గురువారం గరిడేపల్లి మండల ఎస్టీయు అధ్యక్షుడు సత్తూరి భిక్షం అధ్యక్షతన అభినందన సభ ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీటీసీ చాంద్ మియా మాట్లాడుతూ అవార్డులు ఉపాధ్యాయుని బాధ్యతను మరింత పెంచుతాయని, విద్యా సామర్థ్యాలు పెంచడంలో యువ ఉపాధ్యాయుల పాత్ర కీలకమైనదని అన్నారు. ఈ కార్యక్రమంలో కీతవారిగూడెం హెడ్మాస్టర్ ఉమా, ఎస్టీయు ప్రధాన కార్యదర్శి గొర్రె నాగరాజు, జిల్లా నాయకులు పాలూరి అంజయ్య, ఉపాధ్యాయిని ఉపాధ్యాయులు K Veeraswamy, N Sakru Nayak, B Ramesh, P Veeraswamy, Narsireddy, Rafi, Sandhya, Mangamma, Rajyalakshmi, Chandrakala, Nagalakshmi, Maithili, Sujatha, Jyothi, Nagamani, Shailaja పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.